ఇక్కడ ప్రజల గోడు విన్న తర్వాత, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి భూములను చూసిన తర్వాత, ప్రజలు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇక్కడ అన్ని విధానాలు, అన్ని చట్టాలు తుంగలో తొక్కారనేటటువంటిది స్పష్టమవుతుంది. ఇక్కడే చెప్పారు, మేము 9 నెలల క్రితం నుండి మేము అన్ని ఊళ్ళు తిరిగాము, లగచర్ల వెళ్ళాము, అట్లాగే వికారాబాద్ వెళ్ళాము, కొసిగి వెళ్ళాము, ఇట్లా అన్ని చోట్ల ధర్నాలు చేశాము, మా గోడు ఎవరు వినలేదు అనేటటువంటిది వాళ్ళు చెప్తున్నారు. నిజంగా భూసేకరణ చట్టం ప్రకారం ప్రజలందరి దగ్గరికి వచ్చి ప్రతి గ్రామానికి వచ్చి గ్రామ సభలు జరపాలి, ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. అది ప్రజాస్వామ్య పద్ధతి, చట్టాలు చెప్తున్నాయి. మీరు ఒక ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు కానీ ఏదైనా పెట్టేటప్పుడు ప్రభుత్వం భూమి తీసుకునేటప్పుడు ప్రజల అభిప్రాయం ఏంటి అనేటటువంటిది, ప్రజాభిప్రాయ సేకరణ అనేటటువంటి మామూలుగా చేయాల్సినటువంటి పని. కానీ ఇక్కడ ఏమీ చేయలేదు, అవి ఏమీ పాటించలేదు అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా వీళ్ళకి పాపం ఎప్పుడు తెలిసిందట, బ్యాంకుకు వెళితే కానీ తెలియలేదట. ఏదో పాపం లోన్ల కోసమో ఏదో భూమి పెట్టి తెచ్చుకుందామని పోతే అప్పుడు వాళ్ళకి తెలిసింది, మీ భూములు పోతున్నాయమ్మా, మీ దగ్గర ఒక ఫార్మా కంపెనీ ఒకటి రాబోతోంది, మీ భూములన్నీ తీసుకుంటారు, అందుకని మీకు లోన్లు ఇవ్వము అని చెప్పిన తర్వాత మాత్రమే వీళ్ళకి పాపం వాళ్ళ భూములలో ఒక కంపెనీ రాబోతోంది అనేటటువంటి తెలుస్తుంది. ఇది చాలా అప్రజాస్వామికమైనటువంటిది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు ఫార్మా కంపెనీలకి ఇతర వాటికి భూములు సేకరణ చేసినప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేశారు. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉండి ఇవాళ పేద ప్రజలు ఎవరో మామూలుగా ఇవాళ ఒకవేళ ప్రభుత్వం అట్లాంటి ఫ్యాక్టరీలు పెట్టాలంటే కూడా వేల ఎకరాల భూములు పనికిరాని భూములు ఉన్నాయి. అదే కాకుండా ఫార్మా కంపెనీ ఇవాళ గ్రామాలకు మధ్యలో ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఎక్కడ పెట్టకూడదు అనేటటువంటి చెప్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పేదవాళ్ళు, నోరు లేనటువంటి వాళ్ళు, వీళ్ళు ఏం చేస్తారులే అనేటటువంటి ఒక ధీమాతోటి, వీళ్ళకి చదువు రాదు, ఏమీ రాదు, వీళ్ళ తరపున ఎవరు ఉంటారనేటటువంటి ఒక ధీమాతోటి నాలుగు వాళ్ళని వాళ్ళు తొలగించాలనేటటువంటి ప్రభుత్వం కుట్ర చేసిందనేటటువంటి అర్థమవుతోంది. కానీ వీళ్ళు చదువు లేకపోవచ్చు, కానీ వీళ్ళు చాలా దృఢంగా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మాకు తావిస్తే తనువు పోద్ది, చావొస్తుంది అంటున్నారు. అంటే మాకున్నటువంటి ఎకరం 2 ఎకరాలు వదిలిపెడితే మేము అసలు మాకు బతికే లేదు అనేటటువంటిది వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకు అండగా ఇవాళ 10 కమ్యూనిస్టు పార్టీలు వచ్చినాయి, 10 వామపక్ష పార్టీలు వచ్చినాయి. వాళ్ళకు అండగా వాళ్ళు నిలబడితే మేము ఖచ్చితంగా వాళ్ళ వెనకుంటాం. ఇవాళ మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటి వరకు మీరు ఎంతమందినైతే అక్రమంగా అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలనేటటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కొంతమంది మీద కేసులు పెట్టారని వాళ్ళ కోసం ఇంకా వెతుకుతున్నారనేటటువంటి తెలుస్తుంది. వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులను కూడా బేషరతుగా ఎత్తివేయాలనేటటువంటి కోరుతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మీరు ఏదైతే ఫార్మా కంపెనీ తరపున భూములను తీసుకోవాలని ఏదైతే చెప్తున్నారో వాటినన్నింటిని కూడా వెనక్కి తీసుకోవాలనేటటువంటిది కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ప్రతి వామపక్ష పార్టీల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.